శుక్రవారం అంతర్జాతీయ మార్కెట్లో ఒక్కసారి తగ్గిపోయిన అటు సిల్వర్ ధర కావచ్చు, గోల్డ్ ధర కావచ్చు, ఈ రోజు ఒక్కసారిగా గత కొద్ది ఆ, సేపు క్రితమే అయితే ఆ, ఒక్కసారిగా పెరగడం అయితే జరిగింది. అసలు దీని వెనుకున్న ఆ క్లారిఫికేషన్స్ ఏంటి, మరి ఏ విధంగా ఇప్పుడు ప్రస్తుత ధరలు ఉన్నాయి, ముఖ్యంగా సిల్వర్ ధర ఎలా ఉందనేది కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మానేపల్లి జ్యువెలర్స్ ఓనర్ గోపికృష్ణ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, ఆ, దాదాపుగా గత రెండు మూడు రోజుల నుంచి అయితే ఒక్కసారిగా సిల్వర్ రేట్ అనేది ఎక్కువగా పెరిగిపోయింది. దీని వెనుకున్న రహస్యం ఏంటి, ముఖ్యంగా క్లారిఫికేషన్ ఏంటి?
జనరల్‌గా సిల్వర్ టూ త్రీ డేస్ అనే కాదండి. కంపేర్ టు ఈ ఇయర్ సెకండ్ క్వార్టర్ జూన్ నుంచి చూస్తే that's a big change. So దాదాపు ఫిఫ్టీ డాలర్స్ పర్ ఔన్స్ ఉన్న price it came down to ninety three dollars ninety five dollars per ounce, which is running towards hundred dollars per ounce అండి. So it's a big run అని చెప్పవాలి. ఒకటి ఏంటంటే మెటల్ వాల్యూ పెరుగుతుంది. ప్లస్ రూపీ వాల్యూ లూజ్ అవ్వడంతో కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ కన్నా కంపేర్ చేస్తే Indian price is more expensive, specially silver. Silver we have seen right from one lakh rupees నుంచి ఇప్పుడు దాదాపు త్రీ ల్యాక్స్ రూపీస్ వరకు వచ్చేసింది silver price. It just happen in six months. ఒక సిక్స్ మంత్స్లో ఇంత గ్రోత్ అనేది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. It's not a normal growth, it's not a organic growth. So what is the reason, అసలు ఎందుకు ఇలా పెరుగుతుంది? సో ఇంతవరకు వెండి వస్తువులు కానీ వెండి ఆభరణాలు కానీ ఇండియన్ దాంట్లో used to use it like an articles and jewellery. So now the ఇంటర్నేషనల్లో silver usage చాలా పెరిగింది, ఇండస్ట్రియల్ పర్పస్కి పెరిగింది. And specially now the new technology of E V వెహికల్స్కి silver use చేయడం చాలా జరిగింది. సో దీనివల్ల ఇంటర్నేషనల్లో కూడా సిల్వర్ కన్సంప్షన్ చాలా పెరిగింది, సిల్వర్ డిమాండ్ పెరిగింది. And China is one of the biggest exporter of silver. So China has also put a ban on the silver. So because వాళ్ళ సెల్ఫ్ సఫిషియెంట్కి రిక్వైర్మెంట్ కోసం they stop the export also. So this also one of the main reason for silver to go on high. But experts opinion వైజ్గా చూసుకుంటే silver could be hundred dollars per March అనుకున్నాము. బట్ ముందుగానే ఇప్పుడు నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ డాలర్స్కి వచ్చేసింది. It's near to hundred dollars. అదేవిధంగా గోల్డ్ కూడా it's in big run అని చెప్పాలి. It's in four thousand six hundred plus per ounce ఉంది, which is running towards five thousand dollars per ounce. త్వరలో we can see five thousand dollars per ounce in the gold price also. Indian కరెన్సీలో చూస్తే ఇవాళ one lakh forty five thousand to one lakh forty eight thousand gold ఉంది. And around near to three lakhs rupees silver price ఉంది.
చూసుకున్నట్లయితే రెండు ప్రైజెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి, అటు సిల్వర్ కావచ్చు, గోల్డ్ కావచ్చు. సో పబ్లిక్ ఎక్కువ దేనిపైన ఫోకస్ చేస్తున్నారు, ఏది ఎక్కువ తీసుకుంటున్నారు?
సి ఇండియన్లో ప్రపంచంలో ఎక్కడ కూడా వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు మన దగ్గర ఉన్నంత కొనుగోలు ఎక్కడ ఉండదు. సో మన దగ్గర ఏంటంటే ఒక అసెట్ లాగా భావించి తీసుకుంటారు. జ్యువెలరీ కానివ్వండి, గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ కానీ, సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి. ఇంతవరకు కొన్న ఇన్వెస్ట్మెంట్ అన్ని పెరగడం అనేది ఒక హ్యాపీ న్యూస్ ఫర్ ఇండియన్స్ అనే చెప్పాలి. బట్ కస్టమర్స్కు రాబోయే పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంట్లో అకేషన్స్ ఉన్నాయి, కొనుక్కోవాలి. సో వాళ్ళకి మాత్రం it's little tough challenge for them to buy it also, because వాళ్ళు అనుకున్న బడ్జెట్స్కి ప్రైజెస్కి ఎక్కడ మ్యాచ్ అవ్వకుండా చాలా ఎక్కువగా పెరగడం జరిగింది.
But overall the market wise scenario చూస్తే it's in wait and వాచ్గా ఉంది. సో సిల్వర్లో జనరల్గా ఏం చూస్తారు? ఆల్వేస్ ఒక బుల్ రన్ ఉంటుంది, మళ్ళీ ఒక బిగ్ క్రాష్ చూస్తాం. సో this time also అలాంటిది ఏదైనా ఉంటుందని చాలా మంది సిల్వర్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా భయపడుతున్నారు. బట్ ఓవరాల్ చూస్తే మిక్స్డ్ రివ్యూ. బట్ చెప్పాలి అంటే it's bullish. ఒక లాంగ్ టర్మ్లో చూసుకుంటే మాత్రం సిల్వర్ కానీ గోల్డ్ కానీ రెండు కూడా చాలా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
సార్, రానున్న రోజుల్లో సిల్వర్ ధర ఎంత పెరుగుతుందని ఊహిస్తున్నారు ముఖ్యంగా?
సో అదే మీకు ఇందాకే చెప్పాను, హండ్రెడ్ డాలర్స్ పర్ అవున్స్కి ఎక్స్పెక్ట్ చేసాం మార్చ్ వరకు, which is already ఇప్పుడే మీకు నైంటీ ఫైవ్ డాలర్స్ పర్ అవున్స్కి వచ్చేసింది. So five dollars per ounce పెరగడం అనేది నెక్స్ట్ వీక్ ఓ టెన్ డేస్లో మనం చూడవచ్చు. సో త్రీ ల్యాక్స్ ప్లస్ అయితే ఇప్పుడే వచ్చేసింది. ఒకవేళ ఇదే రేట్ ఇంకా ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా నాలుగు లక్షల రూపాయలు పర్ కేజీ కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి సిల్వర్.
ప్రజెంట్ సిచ్యువేషన్లో ట్రంప్ టారిఫ్ విధించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
సో ముఖ్యంగా ఇవన్నీ కూడా it's all the way the policies the Trump is doing it. గ్లోబల్గా డాలర్ పైన నమ్మకం ఉంటుంది ఎక్కువగా. సో ఇన్వెస్ట్మెంట్స్ అన్ని డాలర్స్లో చేస్తారు. సో ఈ new policies, new restrictions, the way he is acting, ఇన్స్టెంట్లో ఒక డిసిషన్ తీసుకుంటారు, ఇన్స్టెంట్లో ఒక డిసిషన్ మార్చేస్తారు. సో గ్లోబల్గా ఏంటంటే డాలర్ పైన నమ్మకం అనేది కూడా తగ్గుతుంది. సో తప్పకుండా rest of thing is metal. ఒకప్పుడు అసలు కరెన్సీ అనేది ఎలా ఉండేది? ఒక దేశం ఒక గోల్డ్ రిజర్వ్స్ని బట్టి కరెన్సీ ఉండేది. సో ఈ రిజర్వ్స్ ఎన్ని ఉంటే they can allow to take this much of currency and printing. కానీ ఇప్పుడు అలా లేదు. సో రాబోయే రోజుల్లో మళ్ళీ అలాంటి సిస్టమ్ వచ్చినా సో ఖచ్చితంగా మెటల్ మీద చాలా డిమాండ్ ఉంటుంది. ఎస్పెషల్లీ గోల్డ్కి ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. So gold is always a safe investment చెప్పవచ్చు, రిస్క్ ఫ్రీ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పవచ్చు. సో రాబోయే రోజుల్లో ఇంకా హయ్యర్ ప్రైజెస్ కూడా చూసే అవకాశాలు ఉన్నాయి. So by end of twenty year ending వరకు చూస్తే we can even see six thousand dollars per ounce కూడా way of things are there. So ఒకవేళ నిజంగా six thousand dollars per ounce అయితే gold will be around two lakhs rupees.
Final question sir. Sir దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం సిల్వర్ తీసుకుంటే ఇన్వెస్ట్మెంట్ పడ్డట్టేనా, అంటే చేసినట్టేనా?
సి ఆల్వేస్ అండి, ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకొని నేను కొన్ని అమ్మేస్తాను అన్న వాళ్ళు ఆల్వేస్ are in risk అండి. Because lot of fluctuation చూస్తున్నాము. కానీ ఒక లాంగ్ టర్మ్ ఇవాళ తీసేసుకొని ఒక టూ ఇయర్స్ వరకు నేను ఇంట్లో ఉంచేసుకుంటాను అన్న వాళ్ళు ఆల్రెడీ సేఫ్ అండి. ఎందుకంటే నెక్స్ట్ టూ ఇయర్స్లో సిల్వర్ అనేది ఇంకెంతో హై ప్రైస్ చూడబోతున్నా.
చూసారు కదా, రానున్న రోజుల్లో అటు సిల్వర్ మరియు గోల్డ్ ప్రైస్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దాదాపు సిక్స్ థౌసండ్ డాలర్స్ కి పైగా పెరిగే అవకాశాలు ఈ ఇయర్ ఎండ్కి ఉంటుందని చెప్పేసి అయితే అంటున్నారు. అండ్ మరీ ముఖ్యంగా ఎవరైతే ఆ సిల్వర్ కావచ్చు లేకపోతే గోల్డ్ ఇప్పుడు ప్రస్తుతం కొనుగోలు చేస్తున్నారో వాళ్ళకు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టే అని చెప్పేసి అయితే చాలా వరకు ఆ అంచనాలు కూడా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Videos Bhanuprasad Shwetangadhar, Hit T V, Manepally Jewellers.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.